Hello friends, welcome to our channel. Please subscribe our channel. ఈ వీడియోలో మీరు చూస్తున్న మొక్కని ఎప్పుడైనా చూసారండి? ఇదేనండి సంపెంగ మొక్క. ఇది మంచి సువాసన వెదజల్లుతుంది. అదేవిధంగా ఈ పువ్వులను, ఈ చెట్టు కాసే పూలు చాలా మంచి సువాసన వెదజల్లుతాయి. ఇదేనండి సంపెంగ పువ్వు. ఇది ముందుగా ఆకుపచ్చ రంగులో ఉండి సాయంత్రం అయ్యేసరికి బాగా పక్వానికి వచ్చిన తర్వాత పసుపు రంగులోకి మారి మంచి సువాసన వెదజల్లుతాయి. ఇది సాయంత్రం పూట మంచి వాసన, మైమరపించే వాసన వెదజల్లుతాయి. అయితే ఈ సంపెంగకు కాయలు కూడా వస్తాయి అంటే నమ్ముతారండి? నాకైతే తెలియదండి. మనం చూసే వింతల్లో ఇదొకటి అనుకోవచ్చు. అయితే ఈ సంపెంగని కోయిన పక్షంలో ఇలా కాయలుగా ఫామ్ అవుతాయి అంటండి. కాయలు అయిన తర్వాత ఇవి కాయలు పండి రాలిపోతే అవి ఏరి నేను ఇక్కడ వీడియో చేసి పెట్టా మీకు. అయితే ఈ కాయలు తినడానికి విధంగా చాలా బాగున్నాయండి చూడటానికి, కానీ ఇవి తినకూడదంటండి. ఈ కాయని చిదిపి చూస్తే దానిలో విత్తనం ఉంది. ఈ విత్తనాన్ని తీసి